సార్, ఇప్పుడు ఈ మధ్య హైందవ సహోదరులు పండుగలు చేసుకున్నప్పుడు వారికి తెలుసో తెలియకనో ప్రేమతోనో వారికి ఉన్నటువంటి వారి దేవతల మీద ఉన్న గౌరవంతో ఆ ప్రసాదాలు ఏవో తీసుకొచ్చి అందరికి ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో క్రైస్తవులు గృహం ఉంటే వారికి కూడా తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఆ హోటల్స్లో కూడా తీసుకొచ్చి ఇస్తున్నారు అందరికి కూడా, వచ్చిన కస్టమర్స్ అందరికి. ఈ సమయంలో అక్కడ క్రైస్తవులు ఉంటే ఆ వేరే విగ్రహాల వారు పూజించుకుంటున్న దేవతలకు వారి దేవత విగ్రహాల దగ్గర ఉన్నటువంటి ఆ పదార్థాలను తినొచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు సార్.
స్పష్టమైనటువంటి పౌలు బోధన చెప్పాలంటే నేను వాక్యం కూడా చూపిస్తాను. ఖచ్చితమైన పౌలు బోధ, అపోస్తల బోధ చెప్పాలంటే, ఇప్పుడు ఒక మిఠాయి షాప్లో ఓ మిఠాయి కొన్నాం, డైరెక్ట్గా ఇంటికి తీసుకుపోయి తింటే తినేస్తాం, లడ్డూలు తినేస్తాం. ఈ లడ్డూని తీసుకెళ్ళి ఒక దేవత విగ్రహం ముందు పెట్టారనుకోండి, పెట్టి మళ్ళా తీస్తే ఇంత లోపల ఆ లడ్డు లోపలికి దేవుడు రాడు, దయ్యం రాదు, ఏ శక్తి రాదు. అది అక్కడ లడ్డు, ఇక్కడ లడ్డు, ఇక్కడ లడ్డే. అది క్రైస్తవుడి విశ్వాసం. అయితే ఒక హిందూ విశ్వాసం ఏంటంటే దేవత ఆశీర్వాదం అందులో ప్రవేశిస్తుంది. ఆ దేవతకు నేను నైవేద్యం పెట్టినప్పుడు నేను ఆ దేవత మీద నా ప్రేమను వ్యక్తం చేశాను కనుక ఆయన సంతోషించి, నన్ను ఇంత ప్రేమించావురా భక్తుడా, నువ్వు నాకు పెట్టింది నేను తింటాను, దేవుడు కాబట్టి నాకు ఆకలి దెబ్బలు ఉండవు, నువ్వు నాకు పెట్టింది నేను ఆశీర్వదిస్తాను. దేవుని ముందు పెట్టి దేవుని దయగల చల్లని చూపు దాని మీద పడింది అనుకున్నాక దాన్ని తీసుకొచ్చి దేవుడు ఆశీర్వదించింది తింటే మనకందరికీ ఆశీర్వాదము అని ఒక సెంటిమెంటల్ ఫెయిత్ అనేది హిందూయిజంలో ఉన్నది. అయితే క్రైస్తవుడు ఇది నమ్మడు. ఎందుకు నమ్మడు అంటే, మరి పౌలు భక్తుడు చెబుతున్న మాట మనం చూద్దాం. దయచేసి మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 4వ వచనం. కాబట్టి 8:4 మొదటి కొరింథీ,
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు
లోకమందు విగ్రహము వట్టిది అనియు.
ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము.
మొన్న ఈ మధ్య మన యాదగిరిగుట్ట పూజారి గారు కూడా చెప్పారు ఈ మాట.
అవును సార్.
ఇప్పుడు మనం చెబితేనేమో దూషించామంటారు, మరి హిందూ ధర్మ ప్రచారకులు తర్వాత దేవాలయ ప్రధాన అర్చకులు కూడా చెబుతున్నారు అక్కడ ఉన్నది ఒక రాయి మాత్రమే, దేవుడు కాదని.
ప్రధాన అర్చకుడు.
అసలు ఆయన చెప్పింది చాలా జ్ఞానయుక్తమైన మాట. అసలు హిందువులందరూ నమ్మేది కూడా అదే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చాలాసార్లు క్లారిటీ ఇచ్చాను.
ఇప్పుడు భగవంతుని రూపం అని ఒకటి పెట్టుకొని కాన్సన్ట్రేషన్ కొరకు పూజలు చేస్తున్నారు. ఇప్పుడు భగవంతుని రూపం ఇది అంటే, ఇప్పుడు ఈ గుడిలో ఉన్న ఈ విగ్రహమే సూర్యచంద్రులను, నక్షత్రాలను, ఖగోళ మండలాలు, బ్రహ్మాండాన్ని ఈ రాయే చేసిందని ఎవరు అనుకోరు కదా.
అవును.
హిందువులు కూడా అలాగ అనుకోరు.
ఉమ్,
వాళ్ళు విగ్రహం ఎందుకు పెట్టుకుంటారంటే ఈ సకల బ్రహ్మాండ కోటిని చేసిన మహా అనంత శక్తి ఒకటి ఉన్నది.
ఉమ్,
ఆయన ఎలా ఉంటాడో తెలీదు, ఆయన రూపం ఎలా ఉంటుందో, ఎలాగ అడ్రస్ చేయాలో సంబోధించాలో తెలియదు.
ఉమ్,
ఆయన మీదకి ఆ శక్తి మీదకి తలంపులు వెళ్ళాలంటే వాడు కళ్ళు మూసుకోగానే భార్య గుర్తొస్తుంది, భర్త గుర్తొస్తాడు, పిల్లలు గుర్తొస్తారు, అప్పులు గుర్తొస్తాయి, ఆఫీసులో ఆఫీసర్ పెట్టిన చీవాట్లు గుర్తొస్తాయి, కాన్సన్ట్రేషన్ ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
కనుక ఆ శక్తి, అనంత శక్తి మీదకి మైండ్ మనం మళ్ళించాలంటే మిగతా అవన్నీ చూడటం మానేసి ఒకదాన్నే చూస్తున్నట్టు దృష్టి ఒకదాని మీదకి వస్తే తలంపులు చెల్లాచెదురు కాకుండా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాన్సన్ట్రేషన్ సాధించేదాకా విగ్రహం అవసరము.
ఉమ్,
కాన్సన్ట్రేషన్ వచ్చేసాక విగ్రహం అక్కర్లేదని మహర్షులు హిమాలయాలకు వెళ్ళిపోయి కళ్ళు మూసుకొని అంతరాత్మలోనే వాళ్ళు మరి పరమాత్మను సాక్షాత్కారం పొందారు.
ఉమ్. ఓకే.
సో కాన్సన్ట్రేషన్ సాధించేదాకా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనే పాయింటే తప్ప ఈ రాయే సూర్యుని చేసిందని ఎవరూ నమ్మరు.
ఉమ్, ఉమ్.
కనుక హిందువుల యొక్క విగ్రహ భక్తిని కూడా క్రైస్తవులు అర్థం చేసుకోవాలి.
Okay.
No Hindu believes that the stone has created the sun and moon and stars.
Universe.
Sun, moon, stars చేసిన శక్తి మీదికి మైండ్ వెళ్ళడానికి, కాన్సన్ట్రేషన్కి ఇది నాకు సహాయం చేస్తుంది.
ఉమ్.
అయితే విగ్రహము ద్వారా ఏకాగ్రత సాధించినాక హిమాలయాలకు వెళ్ళిపోయి మహర్షులు ఎలా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తారో దానిని కళ్ళు మూసుకొని క్రైస్తవుడు అటువంటి ధ్యానమునే యేసు రక్తం ద్వారా దేవునితో సమాధానపడి కళ్ళ ముందు ఏ ఆకారము లేకపోయినా ఏకాగ్రత కలిగి తన గదిలోనే ప్రార్థన చేసుకుంటాడు.
సార్. ఉమ్, ఓకే. ఉమ్,
ఇది విషయం. అందుచేత అక్కడ ఒక లడ్డు పెడితే, ఇప్పుడు ఆ విగ్రహంలో పెద్ద పవర్ ఏం లేదంటున్నాడు కదా, అక్కడ లడ్డు పెట్టినా పెట్టకపోయినా ఏమండి, అక్కడ పెట్టని లడ్డు ఎంతో అక్కడ పెట్టిన లడ్డు కూడా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెరియారు రామస్వామి గారు మాట అన్నారు, ఏంటంటే మనము మంత్రజలము జల్లి మంత్రాలు చదివి మంత్రోచ్చాటన చేసి ఒక రాయిని దేవునిగా చేయగలిగే శక్తి మనకుంటే దళితులందరినీ పిలిచి ఇదే మంత్రాలు చదివి వాళ్ళని బ్రాహ్మణులుగా చేసేయండి అన్నాడు ఆయన.
ఉమ్, ఉమ్. వాళ్ళతో ఉమ్,
దళితులను ఎందుకు మీరు ఊళ్ళో కలుపుకోలేరు? అదే మంత్రాలు చదివి రాయిని దేవుణ్ణి చేసినప్పుడు మనిషిని సమాజంలో భాగం చేయొచ్చు కదా, అదే మంత్రాలు చదివి అంటాడు.
ఉమ్. ఉమ్. అవును.
ఎనివే, ఇప్పుడు విగ్రహము ముందు పెట్టిన దానిని పొరపాటున మనం తిన్నా కూడా మన లోపలికి ఆ దేవత శక్తి వచ్చేసి నాకు హాని చేస్తుందని అంత బాధపడాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ తినొద్దు అన్నాడు పౌలు.
ఓకే.
ఎందుకంటే సాక్ష్యము కొరకు.
ఉమ్.
మేము నమ్మిన దేవుడు ఆత్మస్వరూపుడు, సర్వాంతర్యామి, యజ్ఞపురుషుడు, ఆయన చనిపోయి లేచిన పునరుద్ధాన మహిమ శరీరుడు, ఆయనను ఆరాధిస్తున్నాము.
ఉమ్.
ఆయన అంతటా ఉన్నవాడు గనక ఒక విగ్రహము ఆయన ఇష్టపడడం లేదు గనుక మేము ఈ విశ్వాసం మేము ఒప్పుకోము అనే సాక్ష్యము కొరకు తినొద్దు అన్నాడు.
ఉమ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, మా ఇంటి మన చర్చ్ ఆఫీసు ముందు వినాయక విగ్రహం పెట్టారు. నేను నిన్న జరిగిన సంగతి చెప్తున్నా, నా శిష్యులకు కూడా ఇది షాక్ ఇవ్వచ్చు.
సార్. ఉమ్. ఆ.
ముందే వినాయక విగ్రహం ప్రతిష్ఠించారు, వాళ్ళ పూజలు వాళ్ళవి, మన ప్రార్థనలు మనవి.
ఉమ్.
తర్వాత నిన్న అన్న సమారాధన చేశారు. మరి అన్నం అందరికీ రోడ్డు మీద వడ్డించి తింటూ ఉంటే, మరి సార్ మీ చర్చ్ హాల్ ముందు, మీ చర్చ్ ఆఫీస్ ముందు చిన్న షెడ్ వేసుకున్నారు కదా, మేము అక్కడ కూర్చొని తినొచ్చునా అని అన్నారు. తప్పకుండా తినండి బాబు, అన్నం తింటే ఏసై వద్దంటాడేంటి, అక్కడ విగ్రహం పెట్టి పూజ చేస్తే నేను వద్దంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అందరూ ఆ దేవుని సృష్టే కదా, భోజనం చేస్తారు, పెద్ద మనుషులు ఉన్నారు, ఆ స్త్రీలు పురుషులు, చంటి పిల్ల తల్లులు ఆ రోడ్డు మీద నిలబడి చంటోని చంకలు వేసుకుని ఎలాగ తింటారు? సార్ మీ షెడ్లో కూర్చొని తింటామంటే తినండి ధారాళంగా అని చెప్పా.
సార్. ఉమ్.
నేనేం కన్వర్ట్ కాలేదు, నేను హిందువు కాలేదు.
ఉమ్.
మనిషి మనిషికి సహాయం చేసే గుణం అది.
ఉమ్.
అందుచేత అంటే నేను ఎవరిని ద్వేషించడం లేదు, వాళ్ళు యేసుని నమ్మలేదు కనుక నేను ద్వేషించడం లేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
యేసుని నమ్మకపోయినా వాళ్ళు అన్నమైతే తినాలి కదా, యేసుని నమ్మకపోతే అందరు చచ్చిపోవాలా?
అవును. ఉమ్. ఉమ్.
అది కాదు కదా మన ఉద్దేశం.
ఉమ్.
కనుక విషయం ఏంటంటే, మరి అదే వాళ్ళు అక్కడ కూర్చొని తినండి బాబు అని చెప్పా.
ఉమ్.
ఆ అన్న సమారాధన నాకు పెడితే నేను తినను. ఎందుకు?
ఉమ్.
For a testimony. అందరూ ఏదో పవర్ వచ్చేసిందని కాదు, అది మామూలు పులిహోర, మామూలు దద్దోజనం. కానీ నా ప్రభువును నేను వాళ్లకు ప్రకటించడానికి అదొక మంచి తరుణం. అన్నీ అందరూ తినేసి అందరినీ కలిసి బంతుల్లో కూర్చుంటే యేసు రక్షకుని గురించి ఎప్పుడు చెప్తావు?
ఉమ్.
చెప్పడానికి అవకాశం ఉంది. అందుకొరకు తినొద్దన్నాడు తప్ప అనుకోకుండా తినేసామనుకో మనలోకి దేవుడు రాడు, దెయ్యం రాదు, లడ్డు పోతుంది అంతే, లోపలికి ఇంకేం పోతుంది.
<laughs> Okay sir. Okay. Thank you.